వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి యూత్ ఫీజు రీయింబర్స్మెంట్ కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు అని మన వాళ్ళు అందరూ చెప్పారు. అది కూడా నేను చెప్పడం మీకు ఒక్కటి మటుకు చెప్పగలను. వాస్తవ పరిస్థితులను మనం దగ్గరగా చూస్తే ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు ఎంత కసితో పార్టీకి పనిచేస్తున్నారని మీరు చూస్తున్నారు. ఆ కసితో పనిచేస్తున్నారంటే దేనికి పనిచేస్తున్నారు? అన్ని విధాల పూర్తి స్థాయిలో ప్రతి ఒక్కడిని ఎవరిని వదిలిపెట్టట్లా. ఇది ఎక్కడ పాలనో నాకు అర్థం కావట్లా. ఇప్పుడు ఫీజు రీఎంబర్స్మెంటు, ఈ ఫీజు రీఎంబర్స్మెంట్కి ఏ విధమైనటువంటి ఇక్కడ మా నాయకులు మాట్లాడారు, ఇవన్నీ వాళ్ళు రికార్డు చేసుకుంటారు. ఎవరు ఎలా మాట్లాడారు, ఎవరు ఎక్కువ మాట్లాడారు, వాళ్ళు ఎవరు ఎలా మాట్లాడుతున్నారని కూడా. అయితే దీంట్లో వచ్చేవరకు మేమందరం కూడా ప్రిపేర్ అయ్యే ఉన్నాం, వాటన్నిటికీ సిద్ధమయ్యే ఉన్నాం. మా కార్యకర్తలు కూడా సిద్ధమయ్యే ఉన్నారు, మా నాయకులు సిద్ధమయ్యే ఉన్నారు, మేము సిద్ధంగా ఉన్నాం. ఇందులో ఎక్కడ డీవియేషన్ లేదు. అయితే ఇక్కడికి వచ్చేసరికి ఫీజు రీఎంబర్స్మెంటు ఇంజనీరింగ్ కాలేజెస్ నుంచి ఎలాంటి ప్రెషర్ ఉందో ప్రతి తల్లిదండ్రులకి తెలుసు. అది మేము పెద్దగా చెప్పనవసరం లేదు. దానికోసం అది ఇవ్వండి అని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఒకటి. రెండు, ఆరోగ్యపరంగా ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఏ డాక్టర్ కూడా ఆరోగ్యశ్రీయా కుదరదండి, డబ్బులు ఇచ్చే పని అయితే చేస్తాం అంటున్నారు. అరే ఇదేంటంటే అంటే అప్పుడు రాజశేఖర రెడ్డి గారు అలా అక్కడ జగన్ గారు లేరు కదా, ఇప్పుడు ఇప్పుడు ఉంది చంద్రబాబు నాయుడు గారు కదా అన్నారు. నేను స్వయంగా వెళ్ళాను. అరే మా వాళ్ళు ఎవరు ఉన్నారు, ఏందయ్యా ఆపరేషన్ చేయమంటే నువ్వు డబ్బులు ఇచ్చేస్తావు అన్నారు. అదేంటే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది కదా అండి, డబ్బులు ఎప్పుడు మూడు నెలలకు కూడా రావు, మూడు సంవత్సరాలకు కూడా రావు, ఆ బిల్లులు పంచరు అన్నాను. అసలు హాస్పిటల్లో యాజమాన్యం, హాస్పిటల్లో డాక్టర్స్ ఎవరు చేర్చుకోవట్లా, డబ్బులు ఇస్తే చేర్చుకుంటాం అంటున్నారు. దీని మీద ఒక్కసారి ఆలోచించండి చంద్రబాబు నాయుడు గారు. మీరు చాలా బాగా చెప్పారు, మేము దాని మీద కాదనలేదు. మీరు అసెంబ్లీలో చెప్పారు, రోజువారీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మర్డర్లు చేస్తున్నారని చెప్పారు. ఒక్క మాట చెప్తాను మీకు, ఎక్కడ మర్డర్ జరిగింది, ఎక్కడ ఆ మర్డర్ మీద ఎంక్వైరీ జరుగుతుంది ఏంటి అనే దాంట్లో ఎవరిదైనా ప్రాణమే, నాదైనా ప్రాణమే. నాదొక ప్రాణం, నాకు నాదేమో చాలా బరువుగా ఉండే ప్రాణం కాదు, ఇంకొక ఆయన తేలిగ్గా ఉండే ప్రాణం కాదు. వినుకొండ నియోజకవర్గంలో వేణుగుపాలెం అనే గ్రామం, వినుకొండ రూరల్ మండలం వచ్చిన తర్వాత బర్రెలు కాసుకొని వస్తూ ఉంటే అత్యాచారం చేసి ఆ ఆ అమ్మాయిని బురదలో వేసి తొక్కేస్తే ఈ రోజుకి ప్రజెంట్ ఈ రోజుకి అది ఎవరు చేశారు, ఎలా చేశారు అనేది ఇప్పుడు కూడా తెలియదు. నేను ఎస్పీ గారి కాడికి వచ్చాను. ఆ అమ్మాయికి ఇద్దరు బిడ్డలు, పాపం చిన్న పసిబిడ్డలు. ఆ భర్త వాళ్ళందరూ నా కాడికి వస్తే ఎస్పీ గారికి ఏమంటారు దాన్ని, సోమవారం పెట్టేదాన్ని మీ స్పందన. మీ స్పందన దేనికి స్పందన? నీ ప్రజావేదిక దేనికి ఉపయోగపడుతుంది? ఈ రోజు కూడా వాస్తవంగా అండి, పాపం చిన్న పిల్లలు, నేదర పిల్లలు, ఆ పిల్లలు అల్లాడిపోతున్నారు. ఆ భర్త అన్నం వండుకొని ఆ పిల్లలకు పెట్టలేక నా కాడికి ఈ మధ్య కాలంలో వచ్చి ఏమండి ఎమ్మెల్యే గారు అన్నాడు. నేను ఎమ్మెల్యేని కాదురా, ఇప్పుడు ఎమ్మెల్యే ఆంజనేయులు గారు. ఆ ఆంజనేయులు గారు ఇప్పుడు అంతా నేనే సీపు ఇప్పుని అని చెప్తున్నారు కదా, ఆయన సీఎం పక్కనే కూర్చుంటున్నారు కదా, సీఎం ప్రాణాల గురించి ఆ మర్డర్ల గురించి అంత పెద్దగా చెప్పారు కదా. అత్యాచారం చేసి బురదలో తొక్కిన దానికి ఈ రోజుకి పది నెలలకి నిజంగా మీడియా వాళ్ళకి కూడా అర్థం చేసుకోవాలండి. జర్నలిజం జర్నలిజం అంటే మీరు కూడా చెప్పండి. మా మీడియా వాళ్ళందరికీ కూడా తెలుసు. ఎవరైనా ఇది ఒక కథనం రాశారా అని అంటే నో అని చెప్పాల్సిందే. ఏ పేపర్ అయినా సరే, మా పేపరా మీ పేపర్ అన్నది కాదు, ఏ పేపర్ అయినా దాన్ని ఎందుకు వెలుగులోకి చూపిస్తారు? ఎక్కడో వాడు ఎవడో కాలు పడుచుకుంటుంటే అది చూపిస్తారు. కాలు మడుచుకునేది ఏంది? వాడు ఎట్ట కూర్చుంటే ఏం పోయింది? వాడు కూర్చున్న దాన్ని చెప్తారు కానీ మీరు అసలైంది చెప్పట్లేదని ముఖ్యమంత్రి గారికి దయచేసి మీరు నేను మర్డర్లు ఆరు జరిగినాయి అని చెబుతున్నారు. ఎక్కడ జరిగినాయో మాకు తెలియదు. మా నియోజకవర్గంలో జరిగిన మర్డర్ పది నెలల క్రితం అత్యాచారం చేసి ఆ అమ్మాయిని చేసినటువంటి దానికి మీ ఎస్పీ గారు, వినుకొండ సిఐ గారు, ఇక్కడున్న డిఎస్పీ గారు, వీరందరికీ తెలుసు. దాన్ని ఒక్కసారిగా డిఎస్పీ గారు కూడా పూర్తి స్థాయిలో దాన్ని పరిగణలో తీసుకోవాలని, ఆలోచించాలని, దాన్ని వెలుగులోకి తీసుకురావాలని, ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షిస్తారని పోలీస్ వ్యవస్థ మీద మాకు నమ్మకం ఉందని, పోలీస్ డిపార్ట్మెంటు పూర్తిగా దాన్ని సీరియస్గా తీసుకోవాలని మరొకసారి కోరుకుంటూ సీఎం గారికి కూడా లెటర్ రాద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చేశాను. చాలా పేదవాళ్ళు. ఆ అమ్మాయిని కూడా శ్రీకాకుళంలో చేసుకొని వచ్చాడు ఆ అబ్బాయి. ఆ భర్త ఆ నేతర పిల్లలతో ఇబ్బంది పడుతున్నారు. మానవత్వంతో ఆలోచించి మన సీఎం గారు ఆయన అన్నీ నేను చాలా సీరియస్గా తీసుకుంటానని అన్నారు. ఫోన్ మూడు సార్లు ఊపితే వస్తామన్నారు. ఇది కూడా మీరు పరిగణలోకి తీసుకొని చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రభుత్వాన్ని మరొక్కసారి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. మేము డిమాండ్ చేయట్లా. డిమాండ్ చేసామంటే మళ్ళీ ఇంకొక విధంగా మాట్లాడతారు. వాళ్ళ మర్డర్ కేసు, ఆ అత్యాచారం కేసు వెలుగులోకి రావాలి. ఆ ఎవరైతే నేరస్తులు ఉన్నారో వాళ్ళని కఠినంగా శిక్షించాలి.
ఎందుకంటే మీరు కూడా ఆలోచించండి, మరి అత్యాచారం జరిగితే అసలు పెద్ద స్థాయిలో చూపిస్తున్నటువంటి ప్రభుత్వాలు మనం అందరం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం అని చెబుతున్నాం. అత్యాచారం చేసి చంపేసి ఇద్దరు పిల్లలు ఉన్నారు, అది ఇంతవరకు కనిపెట్టలేకపోయినారు, ఇంతవరకు అది వెలుగులోకి రాలేదంటే దాని గురించి ఆలోచించమని అడుగుతున్నాను, విజ్ఞప్తి చేస్తున్నామని మరొకసారి తెలియపరుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. చీపు ఇప్పు గారు కూడా, ఆ ఇప్పు గారు ఒక్కసారి ఆలోచించి, నాది క్యాబినెట్ ర్యాంక్ అని చెప్తున్నావు నువ్వు, దాని గురించి తేల్చాలని మిమ్మల్ని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మీరు దాని గురించి తేల్చి మరి మీ క్యాబినెట్ హోదా అని చెప్పినావు కదా, దాన్ని మరి ఏదో నాకు తెలియదు లేదు, అది మీరు న్యాయం చేయమని దానికి ఈ సందర్భంగా తెలియపరుచుకుంటున్నాను. Thank you.